ఏలూరు జిల్లా కామవరపుకోట జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా కామవరపుకోటలో జనసేన ముందుకు నడిపిస్తామని కామవరపుకోట జనసేన నాయకుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు మంగళవారం మండల కేంద్రంలో జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ అభిమానుల ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఆర్అండ్బి బంగ్లా నుండి మండల కేంద్రం అంతటా కార్లు, మోటార్ సైకిళ్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. బంగ్లా నుండి వైఎస్ కాలనీ, ముదిరాజుల కాలనీ, చౌతానా centre, Durga Mahal centre, check post centre మీదుగా కొత్తూరు స్టేట్ బ్యాంక్ వరకు జనసేన పవన్ కళ్యాణ్ నినాదాలతో ర్యాలీ జరిగింది. అనంతరం మణికంఠ హోటల్ వద్ద కేక్ కట్ చేసి తమ అభిమాన నాయకుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడంతో పాటు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండడంతో పాటు రాజకీయంగా మరింత ఎత్తు ఎదగాలని జనసేన నాయకులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇది పన్నెండు సంవత్సరాల పాటు చేస్తున్న ప్రోగ్రాం. ప్రతి సంవత్సరం భోజనాలు, మరి ర్యాలీ, కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. ఎక్కడో ఉన్న మా మేము అభిమా ఇప్పుడు కాదు, ఇప్పటి నుంచో అభిమానులు ఉండే పన్నెండు సంవత్సరాలు మెగా ఫ్యామిలీ అభిమానులు. మా అభిమానుల్ని గ్రామ ప్రెసిడెంట్లుగా, మండల ప్రెసిడెంట్లుగా తీర్చిదిద్దిన పవన్ కళ్యాణ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మమ్మల్ని మా ముందుండి నడిపించిన మేక ఈశ్వరయ్య గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా భారీ బైక్ ర్యాలీ మరియు కారులతో భారీగా కామవరపుకోట ఆర్అండ్బి బంగ్లా దగ్గర నుంచి సౌత్ సెంటర్, ముదిరాజుల బజారు, రజకపేట మీదకి ఇలా అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు కొత్తూరు ఎస్బీఐ చెక్ పోస్ట్ పక్కన మణికంఠ భోజన హోటల్ దగ్గర ఈరోజు అన్నదాన కార్యక్రమం వెయ్యి మందికి పైగా అన్నదానం చేయడం జరిగింది. కేక్ కటింగ్, భారీ కేక్ కటింగ్ కూడా చేశాము. మేము గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు భారీ ఘనంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండలంలోని కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరికి కూడా, జన సైనికులకి నా హృదయపూర్వక ధన్యవాదములు. మేము ఏ రోజు కూడా గత పది సంవత్సరాల నుంచి పార్టీ జెండా మోస్తున్నాము. ఏ రోజు కూడా మేము పదవులకు ఆశపడలేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా సరే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఎందుకంటే మాకు కావాల్సింది మా నాయకుడు ఒకటే నేర్పాడు, క్రమశిక్షణ. క్రమశిక్షణ మారుపేరు జన సైనికులు. మేము ఆయన చేసే సేవా కార్యక్రమాలు, ఆయన అధికారం లే లేకపోయినా సరే.